Hello everyone, welcome back to my channel Memories of ANHA. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. కొత్తగా ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇంకా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. వీకెండ్ వస్తే చాలు మేము ఎక్కడో అక్కడ తిరుగుతూనే ఉంటాము. మా వాళ్ళైతే 8:30కి కాల్ చేసిర్రు. కాల్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి ఇంటికైతే వచ్చేసేయని చెప్పారు. బట్టలు ప్యాక్ చేసుకొని నేను మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము.
Hello everyone, hi friends.
Okay,
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు తెలియదు.
కాదు, చెప్పు చెప్పు చెప్పు.
మేము ఇప్పుడు కాళేశ్వరం పోతున్నాం. కాళేశ్వరము వీళ్ళు ఏం చేసిరంటే అప్పుడు వీళ్ళ పెద్దాడి వాళ్ళు తీసుకుపోయి కృష్ణానదిలో ముంచుకొచ్చిర్రు, దర్శనం చేపించుకురాలేదంట. ఇంక అట్లా అని ఫీల్ అవుతున్నారు. అందుకని ఇప్పుడు తీసుకెళ్తున్నాం.
నేను కూడా ఎందుకు వెళ్తున్నా తెలుసా? మొన్న పెళ్లి చూపులు అయినాయి కదా, ఈసారి పెళ్లి కూడా చేయాలని చెప్పేసి మేము వెళ్తున్నాం అనమాట. పెళ్లి లేదు, అదే అమ్మాయి.
కొత్త అమ్మాయా?
పెళ్లి చూపులు ఎవరితో అయిందో ఆ అమ్మాయితోనే పెళ్లి. అందుకని ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం అనమాట.
సరే, ఇది కామనే ఫ్రెండ్స్. ఇక బాయ్.
బాయ్, అక్కడికి వెళ్ళి చూపిస్తాం ఇంకేమేమి అవుతున్నాయో నెక్స్ట్.
నెక్స్ట్ పార్ట్.
Okay come.
ఎక్కాలి ఎక్కాలి.
ఒక్కొక్కటి లెక్కాలమ్మా.
ఫస్ట్ మేము అందరం ఎక్కి నెక్స్ట్ పెద్దాడి వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. పెద్దాడి పెద్ద మమ్మీ కూడా వస్తున్నారు. సో ఇంకా పెద్దాడి అయితే వచ్చింది కానీ పెద్ద మమ్మీ అయితే ఇంకా రాలేదు. పెద్ద మమ్మీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మేము. పెద్ద మమ్మీ అయితే వండుకోవడానికి సామాన్లు అయితే అన్ని ప్యాక్ చేసి కిందకైతే పంపించింది.
Hi friends, ఎక్కడ వెళ్తున్నారు ఫ్రెండ్స్?
Hi friends, ఎక్కడ తీసుకోపోతే అక్కడికి వెళ్తాం ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్ మా కారు? మేము ఇలా కూడా యూజ్ చేస్తున్నాము.
అందరు నార్మల్ గా యూజ్ చేస్తుంటే వీళ్ళకి ఇట్లా నచ్చిందంట సోఫా టైప్. మెట్ల మీద నుంచి తీయాలా? ఇగో మా పెద్ద మమ్మీ గాయస్ ఎప్పుడు లేటే, నేను చూపిస్తా.
ఎప్పుడు లేలే,
ఎప్పుడు లేటే, ఎప్పుడు లేటే వస్తుంది మా పెద్ద మమ్మీ అయితే. చూడండి ఏమో పట్టుకొని వస్తుంది.
హాయ్.
హాయ్, ఫ్లవర్స్ తీసుకొని వస్తుంది. ఓకే, ఒకటి చాలు,
ఒకటేనా? ఇగో ఇది బాగుంటుంది. వాళ్ళనైతే అడగలేదు ఫ్లవర్స్.
లేపుకొని వచ్చేసిన.
ఏడంగా ఎక్కాలి?
చాలా కంఫర్టబుల్ గా అయితే కూర్చున్నాం అందరము. ఫ్రీగా కూర్చున్నారు కదా అందరూ,
అందరం
చాలా కంఫర్ట్ గా
ఇంట్లో కూర్చుర్రు. అబ్బో
ఫ్రీగా.
కూర్చున్నాం, లారీలో కూర్చున్నట్టే కూర్చున్నాం మేమైతే.
Okay, very good.
ఇది లారీయా కారా
కారా బస్సా?
అర్థమైతలేదు.
సో అంత కంఫర్ట్ గా కూర్చొని అయితే మేము స్టార్ట్ అవుతున్నాం.
కంఫర్ట్ గా కూర్చున్న వాళ్ళు అంటే మామ అల్లుళ్ళే.
నేనైతే DCM లో కూర్చున్నట్టే కూర్చున్నా.
వాళ్ళిద్దరు కనుక
గా కూర్చోలేకపోతున్నారు మా పెద్ద డాడీ ఇంకా మా హస్బెండ్ అయితే.
తీసేస్తుంది.
నేనే పైసలు ఇస్తున్నా.
మళ్ళీ మళ్ళీ ఇవ్వలేదా నాకు ఇచ్చిన అని చెప్తాడు డాడీ.
పెట్రోల్కి అయితే
బట్టలకైతే ఏంది?
పెట్రోల్కి అయితే
బస్సులకు అయితే లేదమ్మా.
గంతే ఖర్చులకే కదా.
అట్లా పెట్రోల్ కట్టి
ఓకే, పెట్రోల్కి ఇవ్వాలా మళ్ళీ? అవే ఇచ్చేసి నీకు ఇయ్యలే, పెట్రోల్కి ఇచ్చిన నేను.
నాకు ఇచ్చిన కదా మరి కామాన్ అయిపోతుంది కదా అట్లా మళ్ళా వీడియోలు వింటారు కదా.
చూడండి గైస్, మా పెద్దాడికి అన్ని పైసలు ఇచ్చినా కూడా ఖర్చులకు కావాలని అడుగుతుండు మళ్ళా.
ఇంకా మళ్ళా కావాలంటుండు.
ఏ బిడ్డ ఇస్తుంది చెప్పుర్రి ఇంతకంటే?
ఇంకో
అందరు బిడ్డలు ఇస్తారు.
అన్ని గానం ఇచ్చిన.
మీ అక్కలకెటు, మీ అక్కకెటు.
యూట్యూబ్లో పెడితే ఆలే చూస్తారులే.
శిశిరమ్మంటది అన్ని పైసలు, నాకు ఒక్క పైస ఇవ్వలేదు.
అయ్యో పడుకుండు బాబాయ్, ముఖం మార్చిండు చూడు, పైసలు పోయినాయి పెట్రోల్ కడని.
పెట్రోల్ చూస్తున్నా,
5,000తోనే పోయినా అది ఇంకో 5,000 అయితే పెట్రోల్కు.
ఆడ పెట్రోల్ చూస్తున్నా ఎంత వస్తుంది.
ఇదేందో పెట్రోల్ యాదవ్ బాబాయ్ తాగినట్టే ఉంది.
అంతనా అంతనా?
ఏ నిన్ను కాదు
అట్లనా? అరే రే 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 రే, నేను కూడా అదే అనుకున్నా. ఏడ ఎడతా అన్నం ఉంటుంది చూడు ఆడ.
కాదు బాబాయ్, నువ్వు స్ట్రాంగ్ ఉంటావు, ఇది కూడా అంతే, ఎంత తాగినా కానీ అయిపోతూనే ఉంటుంటది.
అంతే అంతేలే మరి, అట్లే ఉంటది మరి దెబ్బ.
పెట్రోల్ కొట్టించుకొని మేమైతే స్టార్ట్ అయినాము. ఇంకా మా మమ్మీ అయితే ఫేస్ ఐడి ఓపెన్ చేస్తుంది మా మామది. అది ఎంత ఓపెన్ అవ్వట్లే. ఇంకా మా మమ్మీ అయితే ఫోన్ తీసుకొని ఆయన ముఖం ముందు పెడుతుంది, మా అమ్మ ముఖం ముందు. చూడండి ఎట్లా చేస్తున్నారు ఫన్నీగా. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఎండ ఉండే, బట్ ఇంకా వెళ్తుంటే ఇంకా వర్షం అయితే పడుతుంది, లైట్గా చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఒక 100 కిలోమీటర్స్ అట్లా దాటినాక ఇంకా తిందామని చెప్పేసి ఒక ప్లేస్లో అయితే ఆగినాము. వర్షం అయితే ఇక్కడ ఏం పడట్లేదు. అండ్ మేము కార్ పెట్టిన ప్లేస్లో అయితే చాలా వేడిగాలి వస్తుంది. అక్కడ ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చెట్లు కనిపిస్తే కొంచెం ముందుకు వచ్చినాము అందరం కలిసి. వచ్చి ఇంకా సాప అయితే వరుస్తున్నారు. పరిచి ఇంకా ఫుడ్ ఐటమ్స్ కూడా అన్ని తీసుకొని అయితే వచ్చారు మమ్మీ వాళ్ళు. ఇంకా మమ్మీ పిన్ని వీళ్ళందరూ అయితే సర్వ్ చేస్తున్నారు. సాప మీద అయితే న్యూస్ పేపర్ పరిచింది మమ్మీ. అండ్ దాని మీద కర్రీ అలాంటివి అయితే పెట్టింది, ఎందుకంటే గ్రేవీ అంతా సాప కంటొద్దని. ఇంకా అందరి ప్లేట్లలో అయితే ఫుడ్ పెట్టి ఎవరి ప్లేట్ వాళ్ళకైతే ఇస్తున్నారు. నేనైతే పులిహోర ఇంకా కొంచెం వైట్ రైస్ అయితే తిన్నా. పులిహోర ప్లస్ పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎవరైతే ట్రై చేయలేదో వాళ్ళైతే ట్రై చేయండి. మా వాళ్ళు ఫుడ్ అయితే ఏమేమి తీసుకొచ్చారంటే పులిహోర, వైట్ రైస్, రొట్టెలు, లేడీస్ ఫింగర్, పప్పు, బీరకాయ, ఇంకా పచ్చళ్ళు కూడా తీసుకొని వచ్చారు. తినేసి స్టార్ట్ అయినాము. ఇంకా ఒక 100 కిలోమీటర్స్ అట్లా దాటినాక ఒక టీ షాప్లో అయితే ఆపినాము, ఎందుకంటే చాయ్ తాగుతారు, చాయ్ లవర్స్ ఎక్కువ ఉన్నారు మా ఇంట్లో. ఇంకా వీళ్ళందరూ చాయ్ తాగితే మేమైతే బాదం మిల్క్ తాగినాము.
టీ బ్రేక్ అయిపోయినాక కొద్ది దూరం అయితే పోయినాము. పోయినాక ఫైనల్లీ మేమైతే కాళేశ్వరంకి రీచ్ అయిపోయినాం. పోయేసరికి ఆల్రెడీ చీకటి అయింది. టెంపుల్ అయితే 8కి క్లోజ్ చేస్తారు. మేమైతే 7:40కి అట్లా రీచ్ అయిపోయినాం టెంపుల్ దగ్గరికి. 2 మంత్స్ బ్యాక్ పుష్కరాలకు వచ్చినాము కాళేశ్వరంకి, బట్ దర్శనం చేసుకోలేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉండే. ఎందుకంటే పుష్కరాలు అంటేనే చాలా మంది వస్తారు, పబ్లిక్ ఎక్కువ ఉండే. అండ్ మేము స్నానాలు చేసేసరికి ఒక 5 అట్లా అయింది ఈవినింగ్. సో ఇంకా మేమైతే దర్శనం చేసుకోకుండా డైరెక్ట్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయినాము లాస్ట్ టైం వచ్చినప్పుడు.
మేమే కాదు చాలా మంది దర్శనం చేసుకోలేదు పుష్కరాల టైంలో. ఇంకా మా వాళ్ళు ఏం చేసిరంటే ఇమీడియట్గా ప్లాన్ చేసిర్రు. సడన్గా ఎందుకు చేసిరో కూడా తెలియదు. మార్నింగే అనుకున్నారు అందరూ. అనుకొని నాకైతే కాల్ చేసిర్రు వెళ్దామని. ఇంకా నేను కూడా అయితే రెడీ అయిపోయి వచ్చేసిన. లాస్ట్ టైం దర్శనం కాలేదు కదా, ఈసారన్నా దర్శనం చేసుకుందామని నేనైతే రెడీ అయ్యి వచ్చేసిన. మార్నింగ్ కారు టెంపుల్ దగ్గర పార్క్ చేయొచ్చు అని తెలియక మేమైతే దూరంలోనే పెట్టినాము. అక్కడ నుంచి నడుచుకుంటూ అయితే పోతున్నాము. అక్కడ ముందే తెలిసి ఉంటే టెంపుల్ దగ్గరనే అక్కడ సైడ్కి అయితే కారు పెట్టేసి పోతుండే. ఎవరైతే ఈ టెంపుల్కి వెళ్తారో వాళ్ళైతే టెంపుల్ దగ్గర పెట్టుకోవచ్చు కారు. పక్కన ఒక గల్లీ నుంచి అయితే వెళ్ళాలి. ఇక మాకు తెలియక మేమైతే కొంచెం దూరంలోనే పార్క్ చేసి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అందరైతే టైర్డ్ అయిపోయినారు, ఎనర్జీ కూడా లేదు ఎవరి బాడీలో, అందరు నీరసంగా నడుస్తున్నారు. అండ్ టెంపుల్ క్లోజ్ అవుతుంది అనే భయం కూడా ఒకటి ఉంది. ఇంకా అందుకని కొంచెం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలని అనుకుంటూ ఇంకా పోయినాము. ఫస్ట్ అయితే అందరం కలిసి అక్కడ ట్యాప్స్ ఉన్నాయి, ట్యాప్స్ దగ్గరికి అయితే పోయినాము. ఎందుకంటే లెగ్స్ వాష్ చేసుకుని వెళ్ళాలి కదా, అందుకని ఇంకా కాలు కడుక్కుందామని చెప్పి అందరం అయితే ఫస్ట్ అయితే కాలు కడిగేసుకున్నాం మంచిగా. మీ ఫ్యామిలీస్లో కూడా ఇట్లనే అవుతుందా? అసలు అనుకోకుండా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు స్టార్ట్ అవ్వడం. ముందు మనం అనుకోని మంచిగా ఇక్కడ పోవాలి అక్కడ పోవాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం అసలు సక్సెసే కాదు ఆ ప్లాన్స్. బట్ మనం అనుకోకుండా ప్లాన్ చేస్తాం చూడు, అదైతే మంచిగా పక్కా సక్సెస్ అయిపోతుంది. ఇది కూడా అట్లనే అయిందనమాట మాకు. అసలు మా మమ్మీ వాళ్ళందరూ కలిసి ఎందుకు అనుకున్నారో ఏమైందో తెలియదు కానీ సడన్గా వాళ్ళందరూ ప్లాన్ చేసుకున్నారు. మమ్మీ, పిన్ని, పెద్ద మమ్మీ వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు అయితే పోదామని చెప్పి కాల్స్ అయితే చేసిరు మాకు. ఇక మేము కూడా వస్తామని చెప్పి అయితే మేము వచ్చినాము. అండ్ దర్శనానికి అయితే లోపలికి పోతున్నాం ఇప్పుడు. ఎక్కువ మంది కూడా లేరు, ఒక 15 మెంబర్స్ అట్లా ఉన్నారేమో టెంపుల్లో. ఇంకా భజన కూడా చేస్తున్నారు. మేము వెళ్ళే టైంకి మాకైతే సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళాలని అయితే వెళ్తున్నాము. నాకు భజనలు వినడం అంటే చాలా ఇష్టము. అండ్ మా డాడీకి కూడా ఈ భజనలు చేయడము వినడం అంటే మస్తు ఇష్టం ఉంటుండే. అబ్బా ఎంత హాయిగా ఉంది కదా వింటుంటే, నాకు కూడా మస్తు అనిపించింది. ఇట్లా భజనలు అయిపోయినాక మేమైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని బయట అయితే వచ్చి కూర్చున్నాము. అండ్ మా బాబాయ్ పెద్దాడైతే పోయి రూమ్ అయితే చూసిరు. ఇంకా నాకు సడన్గా ఎక్కిళ్ళు అయితే వచ్చినాయి. ఇంకా కార్ దగ్గరికి వెళ్దామని చెప్పి కార్ దగ్గరికి అయితే వెళ్ళి వాటర్ తాగి ఇంకా పార్కింగ్ నుంచి అయితే మేము మా రూమ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం కార్ని. మా వాళ్ళు ఇంతకుముందు ఒక చెట్టు దగ్గర కూర్చుండే, ఇప్పుడు ఆ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు రూమ్ దగ్గరికి. ఇంకా మా బాబాయ్ అయితే చెప్తుండు ఎక్కడ రూమ్ ఉంది మనదని చెప్పేసి. పాపం మా వాళ్ళైతే చాలా దూరమే నడిచిర్రు. ఎక్కమని చెప్తే ఏం కాదు నడుచుకుంటూ వస్తాం, అప్పటి నుంచి కూర్చున్నాం కదా అని చెప్పి వాళ్ళైతే నడుచుకుంటూ వస్తారు. మేమైతే కార్లో వెళ్ళిపోయినాము రూమ్ దగ్గరికి. ఇందులోనే మేము స్టే చేసేది. లోపల ఎట్లుందో కూడా నేను మీకు చూపిస్తా వీడియోలో. ఇంకా మంచిగా లైటింగ్ ఉంది కదా అని చెప్పి ఇట్లా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము నేను మా హస్బెండ్. చాలా అలసిపోయినామని చెప్తున్నా, టోటల్ స్వెట్ వచ్చేసిందని. ఇంకా మా వాళ్ళైతే రాలేదు, పాపం నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా నాకు ఈ పెయింటింగ్ నచ్చింది, అందుకని ఇట్లా ఒక వీడియో అయితే తీసుకున్నా. మంచిగా అనిపిస్తుంది కదా. కార్ హెడ్ లైట్ వల్ల ఇంకా కొంచెం షైనింగ్గా కూడా అనిపిస్తుంది మనకి పెయింటింగ్. ఇక మా వాళ్ళు వచ్చి చూడు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇక అలసిపోయి ఇక ఎట్లా నించురో చూడుర్రి. వీళ్ళకి మాట్లాడుకోనికి ఎన్ని ముచ్చట్లు ఉంటాయో అసలు, ఎంత మాట్లాడుకున్నా అయిపో వీళ్ళ ముచ్చట్లయితే.
తాత ఉంది అమ్మ, తాత ప్లస్
ఇగో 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 ఈ బాబుకి నేను చెప్తాను.
అబ్బో సుకుమారమా?
ఇగో ఈ భక్తుడికి కాలు అనేది నొప్పి ఉండే కారు ఎక్కేటప్పుడు అక్కడ.
ఇట్లా నడుస్తా. దొరికిండాడా?
అయితే ఇక్కడికి వచ్చినాము, ఆలయానికి వచ్చేసరికి చాలా మంచిగా
ఆడ దొరికిండు, అక్కడ దొరికిండు, ఆడ దొరికిండు.
బాగా నడుస్తుండు. దేవుడి మహిమ చూడండి ఫ్రెండ్స్ ఎలా నడుస్తున్నాడు.
మహిమ ఏడ దొరికిండమ్మ బుజ్జి?
నువ్వు ఏదైనా చెప్పు. సరిగా
నేను ఏం చెప్పాలి ఇప్పుడు? నాకు బాధలో ఉన్నా నేను, నీకు అది తెలియదు,
ఎందుకు?
పెయిన్ అవుతుంది, పెయిన్.
నీకు అది తెలియదు. పెయిన్ అయ్యి ఇగో ఉబ్బింది, ఇగో చక్కెర వస్తుంది, చక్కెర వస్తుంది,
దానికి చక్కెర వస్తుందా కాలికి?
చక్కెర వస్తుంది. ఇంటికాడ 2 లడ్డూలు తిన్నే తినలేదు, 2 లడ్డూలు తిన్నే తినలేదు ఇంటికాడ.
చక్కెర వస్తుంది.
చక్కెర వస్తుంది
చేస్తా.
ఇక ఏం చేయాలంటే ఇప్పుడు మంచినీళ్ళు తాగాలి ముందు.
ఉంటే ఎట్లా అనుకుంటారు? ఇదంతా చెరుకు
అందరు వచ్చినాక ఒక దగ్గర అయితే సాపేసుకున్నాము. ఆడ కూర్చుందామంటే ఫుల్ ఎర్ర చీమలు అయితే ఉన్నాయి. నల్ల చీమలు అయితే గరవవు కానీ ఎర్ర చీమలు అయితే కరుస్తాయి కదా, అందుకని ఆ నుంచి సాప అయితే తీసి వేరే దగ్గర అయితే వేసుకొని మళ్ళీ కూర్చున్నాము. రూమ్స్లోకి అయితే ఫుడ్ ఎలో లేదంట, ఏమున్నా కూడా బయటనే అంట. ఇంకా బయటనే తినేసి మేమైతే లోపలికి వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే బయట కూర్చుని అందరం అయితే ఫుడ్ అయితే పెట్టుకున్నాము. ఇంట్లో నుంచి తెచ్చిన ఫుడ్డే మళ్ళీ తింటున్నాము. బయట తిందామంటే అన్ని షాప్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి, నైట్ టైం అయింది కదా, అక్కడ ఏవి ఓపెన్ ఉండవు అనుకుంటా. మళ్ళీ నైట్ టైంలో ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇంట్లో నుంచి తీసుకొచ్చిన ఫుడ్డే తిన్నాము. ఇంకా అప్పలు ఇవి కూడా తీసుకొచ్చిర్రు, నేనైతే అప్పలు అవి తిన్నా. తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే సడన్గా కార్ దగ్గరికి వెళ్ళి చూస్తే టైర్ అయితే పంక్చర్ అయింది. ఇంకా మా బాబాయ్ కూడా చెప్పిండు ఇట్లా కార్ పంక్చర్ అయింది మామయ్య అని. ఇంకా మా బాబాయ్ ఇంకా మా హస్బెండ్ ఇద్దరు కలిసి అయితే ఇక కార్ టైర్ని అయితే రిపేర్ అయితే చేస్తుర్రు. స్టెఫ్నీ ఉంటుంది కదా, స్టెఫ్నీని అయితే పెడుతుర్రు అనమాట. ఫస్ట్ అయితే మా బాబాయ్ కార్ టైర్ అవన్నీ వీకి అవి అయితే సెట్ చేస్తుండు టైర్ని. ఇంకా వీళ్ళు టైర్ స్టెఫ్నీ చేస్తే నేనేం చేయాలి అని చెప్పి నేనైతే రూమ్ దగ్గరికి వెళ్ళిపోయినా. ఇంకా మమ్మీ వాళ్ళు కూడా ఫస్ట్ డే వచ్చిర్రు రూమ్లోకి. పాపం అందరు అలసిపోయి అయితే ఒరిగిర్రు నేను పోయేసరికి. ఇంకా నైట్ వెళ్ళి పడుకున్నాము. ఇంకా మార్నింగే మా బాబాయ్ అయితే లేచిండు, లేచి అందరిని అయితే లేపిండు. లేపి పళ్ళ పుల్లలు అయితే తీసుకొని వచ్చిండు. టూత్ పేస్ట్ తీసుకురాలేదు, ఇంకా పళ్ళ పుల్లలు ఉంటే ఆ పళ్ళ పుల్లలతోనే ఇక అందరితోనైతే వేయించిండు. పళ్ళ పుల్లలతో వేయక కూడా చాలా రోజులైంది. యాప పుల్లలు ఇవి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు తీసుకొని వచ్చిర్రు. బట్ పేస్ట్ అయితే మర్చిపోయారు, అది మా టాలెంట్. ఆ పుల్లలు కూడా ఎక్కువ తీసుకురాలేదు, కొన్ని తీసుకొస్తే దాన్ని రెండు రెండు ముక్కలు చేసిరంట మా మమ్మీ చెప్తుంది. ఎట్లా పేస్ట్తో వేసుకుంటాం కదా అని కొన్ని పళ్ళ పుల్లలు తీసుకొచ్చిర్రు, బట్ పేస్ట్ అయితే మర్చిపోయినారు. రూమ్ చూపిస్తా అని చెప్పినా కదా, ఇట్లా ఫస్ట్ ఒక రూమ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఈ రూమ్ అనమాట. సేమ్ మేమైతే రెండు రూమ్లు తీసుకున్నాము, ఎందుకంటే ఒకటి గర్ల్స్ ఒకటి బాయ్స్ ఉండొచ్చు కదా, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి కూడా ఈజీ ఉంటుంది అన్నట్టు అట్లా రెండు రూమ్లు అయితే తీసుకున్నాము. మా వాళ్ళు అయితే అందరు బయట వెయిట్ చేస్తున్నారు. అందరూ అయితే నది దగ్గరికి వెళ్దామని అయితే బయట నించున్నారు. ఇంకా వెళ్దాం పదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే అయినాము. లాస్ట్ టైం చాలా మంది రాలేదు మా వాళ్ళు, అందుకని వాళ్ళైతే ఇప్పుడు చేస్తున్నారు. పుష్కరాలు అప్పుడు రాలేదని ఇప్పుడైతే అందులో స్నానం చేస్తున్నారు. రూమ్స్ మాకైతే నచ్చినాయి. అండ్ ఇక్కడ ఓపెన్ ప్లేస్ కూడా చూడండి ఎంత బాగుందో. బయట కూడా చాలా ప్లేస్ ఇచ్చారు మనకి కార్ పార్కింగ్ దగ్గర ఇట్లా మంచిగా అనిపించింది ఇగో చూడండి. బట్ ఫుడ్ మాత్రం లోపలికి వెళ్ళలేదంట.
మేము ఇప్పుడు ఇట్లా ఉంటాం కదా, ఒక 5 నిమిషాలు
మేము కంఫర్టబుల్ కూర్చుంటాం.
ఓకే,
అయినాక ఇంకొకలాగా అయిపోతుంది.
మళ్ళీ వేరే.
నేనైతే పోయి పెద్దమమ్మి మీద కూర్చున్నా. ట్రావెలింగ్ మొత్తంలో అయితే కొద్దిసేపు మధ్యలో కొద్దిసేపు పెద్దమమ్మి మీద అట్లయితే కూర్చున్నా నేను.
చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది మీద కూర్చోవడం, ఇప్పుడు కూడా అట్లనే కూర్చుంటున్నా. ఇప్పుడు ఎక్కడికైనా పోవాలంటే మా వాళ్ళ మీదే కూర్చొని పోతాను నేనైతే, అలవాటు అయిపోయింది. ఇంకా కార్ పార్క్ చేసి కొబ్బరికాయలు తీసుకొని మేమైతే నది దగ్గరికి వెళ్తున్నాము. మేమైతే స్నానం చేయాలని అయితే అనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైం చేసినాం కదా అని ఇప్పుడైతే ఏం చేయట్లేము. మా వాళ్ళైతే మెల్లగా ఒక్కొక్కరు అయితే ఇంకా వాటర్లోకి అయితే దిగుతూనే ఉన్నారు. దిగి ఒకరి మీద ఒకరు అయితే వాటర్ పోసుకుంటారు. పాపం మా అత్తమ్మని మధ్యలో పెట్టి రౌండ్ అప్ చేసి వీళ్ళైతే వాటర్ పోస్తున్నారు. పక్క నుంచి మా పెద్దాడు వచ్చి మమ్మల్ని కూడా వీడియో తీయండి గాయస్ అని చెప్తుండు. మా పెద్దాడికి కూడా అలవాటు అయిపోయింది గాయస్ గాయస్ అనడము. మా వాళ్ళు కూడా జర ట్రెండ్ని ఫాలో అవుతారు, ఎవరు ఎట్లా స్టార్ట్ చేస్తే మా వాళ్ళు కూడా అట్లా అంటారు అనమాట. ఇప్పుడు గాయస్ గాయస్ అని అయితే అలవాటు అయిపోయింది. ఇంకా పెద్ద మమ్మీ పెద్దాడు అయితే వాటర్లో దీపం వదిలి 3 సార్లు అయితే వాటర్లో అయితే మునుగుతున్నారు. నెక్స్ట్ మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ అయితే సేమ్ ఇంకా దీపం ముట్టించి వాటర్లో వదిలి ఇంకా వాటర్లో అయితే 3 సార్లు అయితే మునుగుతున్నారు. వాటర్ మరీ అంత ఎక్కువ లోతు కూడా లేవు, నార్మల్గానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మనకి నడుము లెవెల్ వరకు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం పుష్కరాలు అప్పుడు కూడా సేమ్ ఉండే, మరి ఎక్కువ వాటర్ అయితే ఏం లేవు, నార్మల్గా మనము వెళ్ళి మునిగే అంత లెవెల్ అయితే ఉన్నాయి. భయపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. నాకు ఆ వాటర్ పడదు, అందుకని నేనైతే లోపలికి వెళ్ళలేదు. లాస్ట్ టైం పుష్కరాలు అప్పుడు ఎలా అయినా స్నానం చేసిన కదా, మళ్ళీ ఇప్పుడు ఏం వద్దులే అని ఇప్పుడైతే ఏం వెళ్ళలేదు లోపలికి. సో వీళ్ళందరూ స్నానాలు అయినాక బయటికి అయితే వచ్చిర్రు. బయటికి వచ్చి అక్కడ మనకి అమ్మవారికి అయితే పసుబొట్టు అవన్నీ వేసి కొబ్బరికాయ అయితే కొడతారు. మా మమ్మీ జర పెద్ద మొక్కే మొక్కినట్టుంది, చూడండి ఎంతసేపు మొక్కుతుందో. ఇంకా లాస్ట్కి మొక్కి ఒక కొబ్బరికాయ అయితే అక్కడ కొట్టేసింది. అక్కడ వాటర్ దగ్గర ఎక్కువ పబ్లిక్ కూడా లేరు, చాలా కొంతమందే ఉన్నారు. పుష్కరాలు అప్పుడైతే బాగుండే, ఇప్పుడు ఏమంతమంది లేరు. ఇంకా పిన్ని వాళ్ళు కూడా సేమ్ మొక్కి కొబ్బరికాయ కొట్టిరు. అత్తమ్మ కూడా ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసింది. మేమైతే అక్కడ దేవుడి దగ్గర అయితే మొక్కేసుకున్నాము. మొక్కుకొని ఇంకా ఆడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. మెట్లెక్కినాక మనకు అమ్మవారు అయితే కనిపిస్తారు. అమ్మవారికి కూడా మొక్కుకొని మేమైతే కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా మా వాళ్ళు కూడా అమ్మవారి దగ్గర మొక్కి బొట్లు అయితే పెట్టించుకొని ఇంకా వాళ్ళైతే బ్యాగులు వేసుకొని వస్తారు. ఇంకా బ్యాగ్స్ అన్ని కార్లో పెట్టేసి అందరం అయితే కూర్చొని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే నేను మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అవ్వలేదు కదా, అందుకని రూమ్ దగ్గరికి అయితే పోతున్నాము. మా వాళ్ళైతే అందరు కిందనే కూర్చున్నారు, టీ తాగడానికి వెళ్తా అని చెప్పారు. ఇంకా మేము ఫ్రెష్ అవ్వాలని మేమైతే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మా చెల్లి కూడా ఇంకా ఫ్రెష్ అవుతా అని చెప్పింది, ఎందుకంటే వాటర్ వల్ల మొత్తం జిడ్డు జిడ్డు ఉండే, ఎందుకంటే వాటర్ మొత్తం బురద బురద ఉన్నాయి కదా, అందుకని ఇంకా మా చెల్లి కూడా మళ్ళీ ఫ్రెష్ అవుతా అని ఫ్రెష్ అయితే అయింది.
యాక్చువల్లీ నేను నైటే వెళ్ళిపోతాం అనుకున్నాము, ఇట్లా ఉంటామని అయితే అసలు ప్లాన్ లేదు. జస్ట్ మా వాళ్ళైతే శారీ అన్న డ్రెస్ అన్న తెచ్చుకో అన్నారు. నేనైతే డ్రెస్ తెచ్చుకున్నా, ఎట్లా ఉండం కదా అన్నట్టు. ఈ డ్రెస్ కూడా వాడనేమో అనుకున్నా, బట్ సడన్గా ఇక ఉన్నందుకు ఇక ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నా. నేనైతే మా మమ్మీని పైకి పిలిచి మంచిగా జుట్టు అయితే వేయించుకున్నా. జుట్టు వేయించుకున్నాక ఇంకా కిందకైతే వెళ్తున్నాము. మా వాళ్ళైతే అందరు కిందనే కూర్చున్నారు, చాయ్ తాగి ఇక మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళాలని ఇక కిందకైతే వచ్చినాము.
అట్లా తిరిగి వచ్చి
Hi friends.
Hi.
మనము అట్లా దీన్నే అట్లా తిరిగి వచ్చినాం. టికెట్ తీసుకోలే.
మనకి తెలియదు.
వాటిని.
మా బాబాయ్ అన్ని ఇట్లాంటి పనులు చేస్తాడు ఫ్రెండ్స్. అన్ని కోతి పనులు,
ఎస్.
ఏది
మెకానిక్లు అవన్నీ చేస్తుంటాడు. మా పిన్ని ఏమో అరుస్తుంటుంది, కానీ పట్టించుకోడు మా బాబాయ్.
బ్యాగ్ తెగిపోయిందని మా బాబాయ్ అయితే ఫెవిక్విక్ పెట్టి అతికిచ్చిండు. అందుకే మా పిన్ని అట్లా మాట్లాడుతుంది. మా బాబాయ్ అన్ని అట్లాంటి పనులే చేస్తాడు. ఏమైనా ఖరాబ్ అయితే దాన్ని రిపేర్ చేసి మంచిగా చేసి పెడతాడు. ఇంకా మెల్లగా నడుచుకుంటూ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదేమో సరస్వతి అమ్మవారి టెంపుల్. బయట ఎన్విరాన్మెంట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ శివుడి విగ్రహం అయితే పెట్టిరు మంచిగా, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంకా లోపలికైతే మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము. లాస్ట్ టైం పుష్కరాలప్పుడు వెళ్ళలేదు కదా, ఇంకా చాలా ఎక్సైట్మెంట్ ఉండే ఎట్లుంటది లోపల అని. ఇంకా లోపలికైతే పోయినాము అండ్ చాలా బాగా అనిపించింది అమ్మవారిది. అండ్ దర్శనం కూడా చాలా బాగా అయింది. సరస్వతి అమ్మవారి దర్శనం అయినాక ఇంకా మెయిన్ టెంపుల్కి అయితే మళ్ళీ వెళ్ళినాము. ఆల్రెడీ నైట్ దర్శనం చేసుకున్నాము, బట్ మళ్ళీ పోదామని చెప్పి మళ్ళీ అయితే పోతున్నాం ఇంకా లోపలికైతే. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళు, ఎందుకంటే నైట్ కొట్టలేదు మేము కొబ్బరికాయ, అందుకని ఇప్పుడైతే తీసేసుకుంటారు. నాకు నైట్ అయితే చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే భజన చేసిరు కదా, ఆ సాంగ్స్ అవి వింటుంటే మస్తు అనిపించింది. బట్ ఇప్పుడైతే అట్లాంటివి ఏమి ఉండవు కదా మార్నింగ్ టైంలో, జస్ట్ దర్శనం ఒకటే చేసుకోవాలి. అందుకని ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అందరం కలిసి. ఫస్ట్ అయితే నేనే వెళ్తున్నా. ఇంకా దర్శనం చేసుకోవడానికి లైన్లో వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడైతే మాకైతే గండ దీపం ఇంకా యమకోన అయితే కనిపించింది. గండ దీపంలోనేమో ఆయిల్ పోయాలి, ఇంకా యమకోన నుంచి అయితే అందులో లోపల నుంచి అయితే రావాలి. నేను చూపిస్తాను మీకు ఎలా వెళ్ళాలో అందులో నుంచి అయితే. మేము ఫస్ట్ అయితే ఇట్లా యమకోణం నుంచి వెళ్దాం అనుకున్నాము. బట్ ఏమన్నారంటే దర్శనం అయ్యాక అయితే చేసుకోండి అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. అందుకని దర్శనానికి అయితే లైన్లో వెళ్తున్నాము. ఇక్కడ ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే పానవటంపై రెండు శివలింగాలు ఉన్నాయి. ఈ లింగాలలో ఒకటి కాలుడు యముడు, మరొకటి ముక్తేశ్వరుడు శివుడు. ఇక్కడ గర్భగుడికి నాలుగు దిక్కుల నాలుగు నంది విగ్రహాలు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు గోపురాలు ఉండడం కాళేశ్వర క్షేత్ర విశిష్టత. ఇవన్నీ అయితే మేము చూసినాము. ఈ టెంపుల్ గురించి ఇంకా మీకు స్టోరీ తెలుసుకోవాలనిపిస్తే నా పాత వీడియోలో ఉంటుంది చూడండి. 2025 సరస్వతి పుష్కరాలు అనే వీడియోలో అయితే ఉంటుంది. ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే చూడండి. నేను గర్భగుడిలో అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే వీడియోస్ ఫొటోస్ అక్కడ తీయొద్దు, అందుకనైతే నేనైతే తీయలేదు. ఇంకా టెంపుల్ లోపల ఉన్న విగ్రహాలన్నిటికైతే మొక్కుకుంటూ వచ్చినాం.
యాపిల్ ఫోన్ ఉంటే అమ్మా, యాపిల్ ఫోన్ ఉంటే అమ్మా,
ఎవరన్నా రూపాయి 2 రూపాయలు అడుగుతారు. యాపిల్ ఫోన్ కావాలా నీకు?
యాపిల్ ఫోన్ ఉంటే అమ్మా, కొబ్బరికాయ కాదు యాపిల్ ఫోన్ ఉంది వేసింది. Thanks అమ్మా.
ఎవరు చాలా దయగల ఉన్నట్టు.
అమ్మో.
యాపిల్ విశాల హృదయం.
ఈ ఆలయంలో యముడు తపమార్చిన యమకోన ఉంది, అది ఇదే. ఈ యమకోన నుండి వెళ్తే ఇక యమపురి దర్శనం ఉండదని అంటారు. ఇంకా ఇవన్నీ తెలిసినాక మా ఊళ్ళు ఊరుకుంటారా, ఎట్లయినా అల్లకెళ్ళి జొర్రాలని చెప్పి ఇక లైన్ ఒక్కొక్కరు అయితే పోతున్నారు. ఇంకా మా వైషు కూడా చూడండి ఎట్లా పోతుందో మెల్లగా. మా మమ్మీకి అయితే ఇంకా అట్లా మోకాళ్ళ మీద పోతుంటే ఇంకా నొప్పులేసి ఇక మెల్లగా పోయి అక్కడనే కూర్చుంది. ఇంకా నేను కూడా నెక్స్ట్ అయితే అందులో నుంచి అయితే వెళ్ళిన. ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఇద్దరం కలిసి అయితే వెళ్ళినాము. ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళి నెక్స్ట్ అటు నుంచి అయితే రావాలి. నేనైతే అందులో నుంచి దబా దబా వెళ్తూనే ఉన్నా, చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాను. యమకోణం అయిపోయినాక ఇంకా గండదీపం దగ్గరికి అయితే వెళ్ళాలి. గండదీపం ఎందుకు వెలిగిస్తారంటే ఈ గండ దీపాల వల్ల గండాలు గట్టెక్కుతాయని, అపమృత్యు దరిచేరదని ప్రజల విశ్వాసం. అందుకని ఈ గండ దీపం అయితే వెలిగిస్తారు. మనకి అక్కడే దీపం దగ్గర ఆయిల్ అయితే ఉంటది. అదే ఆయిల్ మనం గ్లాస్లో నుంచి తీసుకొని అక్కడ దీపంలో అయితే వేయాలి.
అమ్మా ఓ దయగలమ్మా, అమ్మ అంటేనో ఫోన్ వేసింది, ఇంకో ఆమెనేమో అమ్మ అంటే బ్యాగ్ వేసింది.
ఎట్లున్నారు తెలుసా? దిల్సుఖ్నగర్లో చెవులో తీస్తాం అని చెప్తారు చూసినావా?
ఇంట్లో మాత్రం టిఫిన్ కూడా టిఫిన్ కూడా సరిపోతాయి. ఇంకో
నా బ్యాగ్ నాకు వేసుకోకపోతే కాకుండా మా బాబాయ్ అయితే ఎంత ఫన్నీగా చేస్తాడో అసలు, మస్తు నవ్విస్తాడు ఇట్లాంటి చేష్టలు చేసుకుంటా. నాకు బ్యాగ్ వేసుకోబుద్ది కాక నేను మా మమ్మీకి ఇచ్చిన. మా మమ్మీ ఏం చేసింది, మా చెల్లెకి ఇచ్చింది. మా చెల్లి ఏం చేసింది, మా బాబాయ్కి ఇచ్చింది. అట్లా నా బ్యాగ్ పాస్ అయ్యకుండా మా బాబాయ్ దగ్గరికి అయితే పోయింది.
ఏంటిది
నాకు కోపం వస్తే 100 తీసి అందరికీ వేస్తా.
బ్యాగ్ బాగుందని చెప్తున్నా. ఎక్కడ కొన్నారండి మీరు?
యుఎస్ నుంచి వచ్చిందండి.
Excuse me.
ఇదేమో ఏఎస్ వచ్చింది, ఇదేమో
అదేమో
ఇది యుఎస్.
యుఎస్ వచ్చింది.
మా బాబాయ్ ఏమంటున్నట్టే కోపం వస్తే అందులో ఉన్న 100 తీసి అయితే అందరికి ఇస్తా అని చెప్తున్నా అక్కడ ఉన్న వాళ్ళకి. టెంపుల్ దగ్గర ఫ్రంట్ సైడ్ శివలింగం ఉంది, ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి అందరం అయితే పోతున్నాము.
బాబు అమాయకుడు బాబు.
Okay okay.
Markandeyu.
ఎవడంట ఎవడంట నిన్ను పట్టుకుంది.
అనంతమ్మకి పుట్టాడంట.
ఈ పోరగాడే.
ఈ కొబ్బరి చిప్ప మళ్ళీ తింటున్నాడు మా బాబాయ్ అయితే. నైస్, ఎంత అందంగా తింటున్నావో. ఎవరు నేర్పించారు ఇట్లా అందంగా తినాలని? మా మమ్మీయా? అమేజింగ్.
ఇప్పుడు పోతాడు కానీ పట్టుకుంటే ఊకో,
పిన్ని రియాక్షన్ చూడండి పట్టుకుంటే.
పట్టుకుంటే ఎక్కువ అన్న ఊరికే నడుము పట్టుకుంటే ఊరికే మొఖాలు పట్టుకున్నా అంటాడు.
అమ్మా.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, త్వరలో అప్లోడ్ చేస్తా. మా వాళ్ళైతే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇచ్చిర్రు, నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. And thanks for watching and please do like, share and subscribe to my channel Memories of ANHA. Subscribe for more.